Warangal జిల్లాలో నిన్న ఏదైతే బల్దియా అధికారులు హడావుడి సృష్టించారు. హడావుడి సృష్టించడంతో పాటు ఏదైతే అక్రమ కట్టడాలపైన కొరడా జులిపించారని చెప్పచ్చు. నిన్న జరిగినటువంటి ఏదైతే జీడబ్ల్యూఎంసీ అధికారుల దాడుల్లో ఇక్కడ వర్ణం షాపింగ్ మాల్కు చెందినటువంటి వాటిపైన అక్రమ కట్టడాలు నిర్మించారు, అక్రమంగా కట్టడం చేపట్టారు. రోడ్డు పక్కన ఉన్నటువంటి స్థలాన్ని ఆక్యుపై చేసుకొని కట్టడంతో పాటు ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ తీసుకోలేదు. ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ తీసుకోకుండా కమర్షియల్ కాంప్లెక్స్ నిర్మాణం చేపట్టారు. దీనికి సంబంధించి ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ లేనందున కూలగొడుతున్నామని చెప్పినటువంటి జీడబ్ల్యూఎంసీ అధికారులు పూర్తిగా చూడొచ్చు. నిన్న ఎంతైతే హడావుడి చేశారో ఆ ఒక్కసారిగా నిశ్శబ్దం అలుముకుంది. ఇక్కడ చూడొచ్చు, ఈ షాపింగ్ మాల్ చుట్టూ కూడా వాళ్ళు గ్రీన్ మ్యాట్ షాపింగ్కు సంబంధించినటువంటి ఏదైతే వ్యవస్థాపకులు ఉన్నారో వాళ్ళంతా కూడా షాపింగ్కు సంబంధించి చుట్టూ గ్రీన్ మ్యాట్ కట్టుకోవడమే కాకుండా వర్ణం షాపింగ్ మాల్ మరమ్మతులు జరుగుతున్న నేపథ్యంగా కారణాల తాత్కాలికంగా మాల్ మూసివేయడం జరిగింది. కావున కస్టమర్ దేవుళ్ళు ఇబ్బంది కలగకుండా మా అనుబంధ సంస్థలను ఆశ్రయించాలని చెప్పేసి ఆ ఫ్లెక్సీలు కూడా వెలిసాయి. సో చూడొచ్చు, ఒక్కసారిగా జీడబ్ల్యూఎంసీ అధికారులు ఏదైతే వాళ్ళు హడావుడి సృష్టించి అక్రమ కట్టడాలపై కొరడా జులిపించిన నేపథ్యంలో ఒక్కసారిగా warangal అక్రమాల కట్టడాలు నిర్మించినటువంటి ఏదైతే షాపింగ్ కాంప్లెక్స్లకు దడ పుట్టిందని చెప్పచ్చు. ఇప్పటికే ఒక్కసారిగా ఈ నిన్న జరిగినటువంటి అక్రమ కట్టడాల కూల్చివేతకు సంబంధించి పూర్తిగా కొరడా జులిపించినటువంటి జీడబ్ల్యూఎంసీ అధికారులు ఒక్కసారిగా చల్లబడ్డారు. చల్లబడ్డడం వెనుక ఆంతర్యం ఏంటి అని చెప్పేసి ప్రజలు అనుకుంటున్న నేపథ్యం కావచ్చు. అలాగే దీని వెనకాల ఏమైనా రాజకీయ కోణాలు ఉన్నాయా, రాజకీయ కారణాల వల్లే నిలిపివేశారా అనే విమర్శ అయితే warangal ప్రజల నుంచి వస్తూ ఉంది, పెద్ద సంఖ్యలో వస్తూ ఉంది. నిన్నటి వరకు హడావుడి చేసినటువంటి మున్సిపల్ ఏదైతే గ్రేటర్ warangal మున్సిపల్ అధికారులు ఒక్కసారిగా ఆపివేయడం ఆపివేయడం వెనుక ఆంతర్యం ఏమిటి? మరి ఏమన్నా మామూలు తీసుకొని ఆపారా, లేదా ఏమన్నా రాజకీయ కోణంలో రాజకీయ కుట్రలు ఉన్నాయా దీని వెనుక? కూల్చివేత కావచ్చు, లేకపోతే పనులు ఆపడంలో కావచ్చు, రాజకీయ కోణం ఏమన్నా ఉందా అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. warangal నగర ప్రజలకైతే కొంత నిన్నటి వరకు ఒక హడావుడి అయితే ఇక్కడ కొనసాగింది. warangal చౌరస్తాలో వర్ణం షాపింగ్ మాల్ను కూల్చివేయడం, మున్సిపల్ అధికారులు ఏదైతే అక్రమ కట్టడాలపైన కొరడాలు జులిపిస్తున్నామని చెప్తూనే మరోపక్క ఆ కూల్చివేతలను ఆపివేయడం ఆపివేయడం వెనకాల ఏంటి అసలు ఏ రాజకీయ కోణం ఉంది, రాజకీయ నాయకుల అండ ఉందా, లేదా అధికారులు ఏ విధంగా ఆపారు, అధికారులకు ఏమన్నా మామూలు ముట్టాయా అనే కోణంలో warangal నగర ప్రజలు అనుకుంటున్న నేపథ్యం ఒక్కసారిగా ఏదైతే అక్రమ కట్టడాలపైన మున్సిపల్ గ్రేటర్ warangal మున్సిపల్ అధికారులు చర్యలు చేపడతాము, ఎవరిని కూడా ఉపేక్షించమని చెప్పినటువంటి అధికారులకు కూడా ఒక్కసారిగా నిలిపివేయడంతో అయితే నగరవాసులైతే పూర్తిగా అసలు ఏం జరిగింది, ఈ అక్రమ కట్టడాల కూల్చివేత ఆపడంలో ఏం జరిగింది అనేది అయితే నగర ప్రజల్లో అయితే ఒక చర్చ అయితే తెరలేపినట్టు అయింది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజుతో విద్యాసాగర్, rtv news, warangal.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.